నమస్కారం.
నమస్కారం.
ఉషశ్రీ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఉషశ్రీ గారు రాసిన పుస్తకాలు ఏమిటి అంటే, మొట్టమొదట మొదలెడుతూనే ఆయన ఈ పుస్తకాలు పురాణాలు రాశారా లేదా అనేది చర్చించే ముందు రామాయణ భారతాలకి ఆయన ప్రసిద్ధులు కాబట్టి ఈ కోణంలో ఉషశ్రీ గారిని ప్రోత్సహించింది ఎవరు, ఆ పుస్తకాలు ప్రచురించింది ఎవరు, ఈ విషయాల్ని మనం వారి అమ్మాయి మూడో అమ్మాయి వైజయంతితో మాట్లాడదాం. మొట్టమొదట రామాయణం భారతం ఇలా రావాలని ఎవరు అడిగారు, ఎవరు దానికి పునాది వేసింది ఎవరు,
మొట్టమొదటి పునాది అంటే డెబ్భై మూడులో రేడియోలో భారతం మొదలుపెట్టారు రజనీకాంతరావు గారి కోరిక మీద. భారతం కథ అయిపోతున్న సమయంలోనే పుస్తకం వేయాలనే ఆలోచన వచ్చింది. ఫస్ట్ భారతం వేశారు. సొంత పబ్లికేషన్ భారత ప్రచురణలో అని పేరు పెట్టుకుని వేశారు. అప్పట్లో ఏంటంటే మీరు ముందర డబ్బులు కడితే మేము తొందరగా ఇస్తాం అని చెప్పని, అంటే దానికి పెట్టుబడి కావాలి కాబట్టి అట్లా పెట్టుకుని పుస్తకాలన్నీ అలా వేశారు. మేమే ఇంట్లో అన్ని అసలు బైండింగ్ కూడా మేము ఆ ఫామ్స్ వస్తే అన్ని మడతలన్నీ కూడా మేమే పెట్టేవాళ్ళం.
ఆ విషయాలు.
పెట్టి ఆ పుస్తకాలు చేసాం. అలాగే ఫస్ట్ భారతము రామాయణము రెండు కూడా నాన్నే వేసుకున్నారు. వేసుకోవడం అయిపోయింది. అంటే రేడియోలో రామాయణం అయిన తర్వాత రామాయణం అలా వేశారు. వాటిని మొట్టమొదటిసారి బహ భారతం పూర్తయిన సందర్భంగా Vijayawada లో కొత్త గుళ్ళు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన మనుషులు మణికొండ కాశీ విశ్వనాథం గారని వాళ్ళు, అంటే ఇప్పుడు కులాల పేరంటే అంటున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వైశ్యులు, వాళ్ళకి చాలా అభిమానం కొద్దీ మొట్టమొదటిగా సన్మానం చేశారు అక్కడ పెద్ద ఎత్తున డెబ్బై ఐదులో చాలా ఘనంగా విశ్వనాథ సత్యనారాయణ గారు, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వీళ్లతో పాటు మా తాతగారు, అమ్మ అమ్మ రామ్మూర్తి గారు, కాశీ అన్నపూర్ణమ్మ దంపతులు వచ్చారు, చుట్టాలు అందరూ వచ్చారు. నిజంగా చాలా వైభవంగా జరిగింది అది.
మొదటి పుస్తకం ధర ఎంత గుర్తుందా?
పుస్తకం ధర పెట్టినప్పుడు పది రూపాయలు మొత్తం మూడు పార్ట్ల కింద వేశారు, మూడు కలిపి పది రూపాయలు. వాటికి ఏవో రకరకాల కురుక్షేత్రం అని, మయసభ అని ఏదో పేర్లు అలా పెట్టారు. నాకు ఇంకా చిన్నదాన్ని నాలుగైదు క్లాసులు చదువుతున్నాను కాబట్టి గుర్తు రావట్లే నాకు. అట్లా అవి అలా వేసుకుంటూ వచ్చారు. తర్వాత దాంట్లో నుంచి కొన్ని కృష్ణరాయబార భారతంలో చిన్న కథలు రకరకాలుగా చేస్తూనే వచ్చారు నిరంతరం. రజనీకాంతరావు గారు భారతం చెప్పమన్నా కూడా ఎందుకో నాన్న రేడియోలో చెప్పలేదు.
భాగవతం కదా.
భాగవతం, క్షమించాలి, భారతం కాదు భాగవతం. అయితే ఈ లోపల TTD నుంచి నాన్నకి పిలుపు వచ్చింది భాగవతం రాయమని. సరే, అందుకు ఎందుకో మా కొంచెం అప్పటికి ఆయన నాన్న ఈ ఉద్యోగంలో ఏదో కొంచెం ఇబ్బందులు అవి రావడం చాలా డిస్టర్బ్డ్గా ఉండి మనశ్శాంతి కోసం అని చెప్పి భాగవతం ఇంటి దగ్గర రాసుకుంటున్నారు. మాకు చూసి నేను ఎప్పుడు నాన్న రాయని రోజు లేదు. పొద్దున్నే లేస్తూనే స్నానం చేసి సుందరకాండ చదువుకోవడం, వెంటనే ఏదో ఒకటి రాసుకుంటూనే ఉండేవారు. ఎన్నిసార్లు భారతం పబ్లిష్ చేశారో అన్నిసార్లు ఫ్రెష్గా కాపీ రాస్తూనే ఉన్నారు. పాత కాపీని ఎప్పుడు వేయలేదు మళ్ళీ.
అలాగా భాగవతం మొదలుపెట్టారు. సరే, ఈ లోపల వాళ్ళు అడిగారు, రాసేశారు. అది నాకు ఎంత చిత్రం అనిపిస్తుందంటే, వాళ్ళు Pvrk Prasad గారు ప్రాతస్మరణీయులుగా ఉండిపోతారు నాన్న చేత రాయించిన వాళ్ళలో. బ్రహ్మోత్సవాల సమయంలో పుస్తకం విడుదల చేయాలని చెప్పి చెప్పి నాన్నకి, అంటే అప్పుడు కూడా వాళ్ళు కూడా అంత కన్సాలిడేట్గా ఇదిగోనండి మీరు ఈ పుస్తకం రాస్తే ఇంత ఇస్తాము అని. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మధ్యలో చెప్తాను. Pvrk Prasad గారు నాన్నది భాగవతంతో పాటు ramayanam భారతం కూడా వెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆయన చెప్పిన విషయం ఏది మనకి పేపర్లో కూడా వచ్చింది. ఆ కమిటీలో ఉన్న కొంతమంది ప్రముఖులు, వాళ్ళ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఆయనకేమొచ్చు, ఆయన పుస్తకం ఎవరు చదువుతారు అని కొంచెం వెటకారంగా మాట్లాడారు. వాళ్ళు కూడా చాలా పాపులారిటీ ఉన్న మనుషులేమో. అయినప్పటికీ Pvrk Prasad గారికి నాన్నకి అసలు వ్యక్తిగత సంబంధం లేదు, పరిచయం కూడా లేదు. నాన్న పేరు విని ఉన్నారు, ఆయన చదువుకుని ఉన్నారు. సరే, ఆయన ఎంత గొప్పవాళ్ళు అందరికీ తెలుసు, ఆయన రాసిన పుస్తకాల వల్ల కానీ ఆయన చేసిన పనుల వల్ల కానీ.
అప్పుడు TTD EO గారు కదా, అదే
టీటీడీకి ఈవోగా ఉన్నారు, ఆయన ఆయన చేతుల్లో ఉంది కాబట్టి చేయగలిగారు. అప్పుడు ఆయన ఆయన అందరి మాట కాదని చెప్పి వాళ్ళ అన్నా కూడా వినిపించుకోకుండా రాయించి వేశారు. వాటి విడుదల బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతిలో మహతీ హాల్లో పెట్టారు. ఆ సమయంలో ఎవరెవరు అంటే వాళ్ళందరూ వచ్చిన వాళ్ళలో ప్రముఖులు చెప్తున్నారు. నాన్నతో పాటు రజనీకాంతరావు గారు వచ్చారు, వీణ చిట్టిబాబు గారు వచ్చారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వచ్చారు. అందరినీ పిలిచారు. అంటే Pvrk Prasad గారు అందరినీ ఎంత కరెక్ట్గా దార్శ దార్శనికతతో చూశారా అనేది ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ పుస్తకాలన్నీ వాళ్ళు వేశారు, ఎంత ఇవ్వాలనుకున్నారో అంతా ఇచ్చేశారు. ఇది అప్రస్తుతమైన కానీ ఇక్కడ ఒక్క మిషన్ విషయము అంటే పుస్తకాలకు వచ్చిన డబ్బులు లింక్ చెప్తాను. Vijayawada లో అప్పుడు నాన్న ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టారు. మొదలు పెడితే నాన్నకేంటంటే అప్పు చేయడం కానీ లోన్లు అంటే కానీ చాలా భయం ఫస్ట్ నుంచి కూడా. అందుకని చేతిలో ఉన్న డబ్బులతోటి పెంకుటిల్లు వస్తుంది అని చెప్తే అక్కడ కూడా ఇంకో వ్యక్తి న్యూస్ బుక్ సెంటర్ వాళ్ళ ఓనర్ ఆయన గోపాలరావు గారు, ఆయన నాన్నకంటే నాన్నకి తండ్రి వయసు ఆయన అనమాట. ఆయన నీకు చెప్పి మీరు ఇల్లు కట్టించి పెట్టండి అని చెప్పి ఆయనకి డబ్బులు ఇచ్చేశారు. ఆయన పెంకుటి ఇంటికి అని చెప్పి ఇల్లు మొదలుపెట్టారు. పెంకుట్లో వచ్చేసాయి, అన్నీ వచ్చేసాయి. అది నిజంగా చిత్రమో వెంకటేశ్వర స్వామి మహిమో Pvrk Prasad గారి మహిమో నాకు తెలియదు, కానీ ఆ టైంలో పుస్తకాల డబ్బులన్నీ నాన్నకి పంపించారు. ఆయన ఏ పుస్తకాలకి ఎంతెంత అనుకున్నారో అన్ని డబ్బులు పంపించడం ఆశ్చర్యం ఏంటంటే, ఈ రోజు రాత్రి పెంకులు వచ్చాయి మొత్తం, అంటే బంగాళ పెంకు ఇల్లు వేయడానికి మొత్తం అన్నీ పంపారు. మరుసటి రోజు కల్లా స్లాబ్ వేసేసారు. అందుకని ఎప్పుడు అనేవారు ఇది Pvrk Prasad గారు ఇచ్చింది అంటూ ఉండేవారు. తర్వాత అంటే Pvrk Prasad గారు వేసిన ఈ పుస్తకాలతో పాటు భారతంలో నీతి కథలు వేశారు. మళ్ళీ భారతంలో తర్వాత కాదు సుందరకాండ ఒకటి వేశారు. నాన్న రాసిన పుస్తకాలన్నిటినీ వాళ్ళు ఫస్ట్ మూడు రూపాయలు ramayanam పెట్టినప్పుడు భారతం పెట్టినప్పుడు మూడు రూపాయలు ఐదు రూపాయలతోటి వేశారు. ఆయన ఉన్నప్పుడు వేయడమే కాదు, ఈ రోజు కూడా TTD లో పుస్తకాలు దొరుకుతున్నాయి. పెద్దక్క గాయత్రక్క ఒకసారి ఏదో రాయడం కోసం ఏమంటే ఇప్పటిదాకా ఎన్ని పుస్తకాలు వేసి ఉంటారు అని ఒక ఇంచుమించు పదేళ్ల క్రితం అడిగినప్పుడు ఎవరు నమ్మినా నమ్మకున్నా అప్పటికి మోర్ దాన్ ఫిఫ్టీ ల్యాక్స్ అని చెప్పారు.
అంటే ఎనభైలో మొదలు పెడితే రెండు వేల పది నాటికి అయితే కనుక అంటే ఈ పాతికేళ్లలో యాభై లక్షల పైన వేశారు. ఇప్పుడు ఇది జరిగి కూడా పదేళ్ళు కాబట్టి ఇంకో ఇరవై లక్షలు పదిహేను లక్షలు కూడా వేసి ఉండొచ్చు. అందుకని నాన్న వేసుకోవడం కాకుండా వాళ్ళు వేశారు, TTD వాళ్ళు వేశారు, మళ్ళీ వాళ్ళ వెర్షన్ వేరేగా రాసి ఇచ్చేవారు. నాన్న రాసిన పుస్తకం మళ్ళీ ఇవ్వడం ఎప్పుడూ ఉండదు. ఈ పుస్తకాలు అన్నావు కాబట్టి ఇప్పుడు ఇంకొక విషయం కూడా నేను ప్రస్తావిస్తా.
అంటే ఇక్కడ అది అది దానికి వెళ్దాం. తిరుపతి ప్రసాదం తిరుపతి ప్రసాదం అని ఆడియోలో అక్కడక్కడ కనిపించింది.
అవును,
ఆ తిరుపతి ప్రసాదం అదే అదే భాగవతానికి వచ్చిన భాగవతానికి వచ్చిన డబ్బుల్నే తిరుపతి ప్రసాదం అన్నారా?
దానికి భాగవతానికి చెప్పారు, ఇది తిరుపతి ప్రసాదం అని చెప్పారు.
అదేనా అంటే?
అది కాదు, ఆ పుస్తకమే తిరుపతి ప్రసాదం అన్నారు. ఎందుకంటే పుస్తకం మొదట్లో ఎప్పుడూ తను ఆత్మకథ రాసుకోవడం కానీ తన గురించి చెప్పడం కానీ మాకు తెలియదు. అసలు ఇంట్లో ఎప్పుడు సెల్ఫ్ అనేది ఎప్పుడు తెలియదు. నేను అంత కష్టపడ్డాను లేదా నేను ఇంత సుఖపడ్డాను కూడా లేదు. తన పని తను చేసుకెళ్తూ ఉండేవారు. అది విడిగా మాట్లాడదాం వ్యక్తిత్వం విషయంలో. అందులో ఏంటంటే ఆయన రాసినంత ఈ భాగవతం తిరుపతి వెంకన్న ప్రసాదం అని అన్నారు. ఎందుకనంటే ఆయన రాయమంటే నేను రాశాను అని చెప్పారు. ఏదో మొదలుపెట్టారు కానీ అసలు కంటిన్యూ చేసి ఉండేవారు కాదు. Pvrk Prasad గారి నోటి ద్వారా తిరుపతి వెంకన్న నాకు పంపించిన ప్రసాదంగా భావిస్తున్నాను అని. అంటే ఏ పని చేసినా కూడా నాన్నకున్న లక్షణం మేము చూశాం కదా, నేను చేశాను అని చెప్పరు. ఆయన చేయించాడు, ఆయన రప్పి దేవుణ్ణి చూడడానికి వెళ్ళినా కూడా ఆయన రప్పించుకుంది మనం వెళ్ళలేమని మనం అంటూ ఉంటాం కదా. అదాన్ని ఊరికే కావాలని మమ్మల్ని నవ్వించడం కోసం ఆయన నన్ను చూడాలనుకుంటే పిలుస్తాడులే అనేవారు. అంటే అర్థం ఏంటిది? అహంకారం కాదు. ఆయన నిజంగానే వాళ్ళు చూడాలనుకుంటేనే మనం వెళ్ళి చూడగలుగుతాం, ఏ దేవుణ్ణైనా సరే. భగవంతుడు మనం చూడాలనుకోకపోతే మనం వెళ్ళి చూడలేమనేది నాన్న నమ్మకం. అలా ఈ భాగవతం పుస్తకం, ramayanam, భారతం, సుందరకాండ, భాగవతం, ramayanam లో భారతంలో నీతి కథలు, ఇన్ని పుస్తకాలు కూడా Pvrk Prasad గారి సమయంలో జరిగినవి. అందుకని ఆయన్ని అసలు మర్చిపోలేం. ఫస్ట్ సొంతంగా వేసుకున్నారు, చాలా కష్టపడారు, అది మేము ఇంట్లో చూసాం.
ఈ పుస్తకాలన్నిటికీ బొమ్మలు వేసిన వాళ్ళ గురించి
ఈ పుస్తకాల్లో విషయం ఏంటంటే బొమ్మలన్నీ కూడా బాపు గారు వేయడం ఒకటి ప్రత్యేకమైతే, ఇంకొక విషయం మీరు నమ్మాలి, ఒక్క పుస్తకానికి కూడా ఆయన డబ్బులు పుచ్చుకోలేదు.
బాపు గారు
రాముడి సేవ అంటారు ఆయన బా బాపు గారు, అది కూడా కాదు, నాన్ కమర్షియల్.
నీ పుస్తకాలు
అక్కడి నుంచి అయినా చెప్తాను, అది నాన్ కమర్షియల్ వాటికి ఆయన డబ్బులు పుచ్చుకోరు. మా నాన్నది కమర్షియల్ కాదనే విషయం అందరికీ తెలుసు, వ్యాపారం చేసుకోలేదు. డైరెక్ట్గా కమిషన్ కూడా పబ్లిషర్లకి, అంటే మా బుక్ షాపుల వాళ్ళకి కాకుండా కన్జ్యూమర్కి ఇచ్చేసేవారు. అక్కడ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వాలమ్మా, అది అక్కర్లేకుండా వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళకి తక్కువకి ఇచ్చినట్టు ఉంటుంది కదా అని అందరికీ అందుబాటు ధరల్లో ఇచ్చారు. అందువల్ల బాపు గారు నాన్న మొట్టమొదట భారతం వేసిన దగ్గర నుంచి ఏదో పద్యం పంపించేవారు. భారతానికి నాకు బాగా గుర్తు, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి పద్యానికి తగ్గట్టుగా ఆయన ఇలా చక్రం పుచ్చుకొని కృష్ణుడు రథం దిగుతున్న బొమ్మ వేశారనమాట. అన్ని పుస్తకాలకి బాపుగారు వేయడంతో పాటు మాకేంటంటే ఆశ్చర్యం, మా ఇంట్లో గాయత్రక్క పెద్దక్క బావ అనామకుడి పేరుతోటి. వాళ్ళిద్దరికీ కూడా ఆయన బొమ్మలు ఒక్కరోజు పైసా పుచ్చుకోలేదు మాకు. అయిపోయిన తర్వాత నేను ఇటీవల ఊరికే నాన్న రామాయణం ఆధారంగా ప్రశ్నోత్తర రామాయణం అని రాస్తే అప్పటికి బాపుగారు పోయారు. వాళ్ళ అమ్మాయి భానుమతి గారికి కబురు చేస్తే బొమ్మ పంపించారు నాకు, ఆవిడ పుచ్చుకోలేదు. అంటే ఇవి నాన్న పుస్తకాల మీద దేవుళ్ళన్నీ బాపుగారి ప్రసాదం అనమాట. మా పుస్తకాల మీద కానీ అన్నీ కూడా ఇది బాపుగారి ప్రసాదం, పుస్తకాలు తిరుపతి వెంకన్న ప్రసాదం అయితే అది అనమాట.
ఈ విషయం చెప్పడం ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలు ప్రచురిస్తున్న వాళ్ళు అవే బొమ్మలతో ప్రచురిస్తున్నారు.
లేదు, బొమ్మలు మార్చేశారు ఇప్పుడు, బొమ్మలు క్యాలెండర్ బొమ్మలు వేసేసారు ఇప్పుడు.
బొమ్మలు మార్చారా? ఓకే.
బాపుగారి బొమ్మలు దేని మీద లేవు, కేవలం మనం వేస్తుంటే మాత్రం మనం బాపుగారి బొమ్మ అప్పుడు ఏది ఇచ్చారో దాన్నే వాడుకుంటూ వెళ్తున్నాం.
ఇప్పుడు ఎవరెవరు వేస్తున్నారు ఈ పుస్తకాలని?
ఇప్పుడు అదే మనం చివరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నాన్న కొంచెం లాస్ట్ డేస్ అంటే నాన్న ఇంకా పోతారు అనడానికి రెండు మూడేళ్ల ముందర అనుకుంటా, Mahalakshmi publications వాళ్ళు వచ్చారు. వచ్చి అయ్యా మీరు మాకు మీ పుస్తకాలన్నీ ఇస్తే మేము వేసుకుందాం అనుకుంటున్నాం, తక్కువ ధరలకి సెట్గా పెడతాం గిఫ్ట్ కాపీగా అన్నారు. రామాయణం, భారతం, భాగవతం, సుందరకాండ, ఐదో పుస్తకం ఏదో ఉంది నాకు వెంటనే గుర్తు రావట్లేదు, భగవద్గీత, సారీ అది. ఈ ఐదింటిని ఏమన్నా భగవద్గీత కూడా ఫస్ట్ టైం వాళ్ళ కోసమే రాశారు, నాన్న అంతకుముందర రాయలేదు. ఐదు పుస్తకాలు బౌండ్ సెట్గా అంటే గిఫ్ట్ ప్యాక్లో పెట్టి చేస్తా ఉన్నారు, చాలా రీజనబుల్ ప్రైస్కి పెట్టారు.
వెనకాల ఉంది కదా, వెనకాల ఉంది.
ఇగో ఇక్కడ ఉంది ఇది రీజనబుల్. వాళ్ళు ఫస్ట్ పెట్టిన రేటు చాలా తక్కువ ఉంది అది, అంటే ఆ రోజుల ప్రకారం నలభై ఏళ్ల క్రితం కదా ఇదంతా జరిగింది, ముప్పై ఐదు ఏళ్ళు దాటిపోయింది పెట్టారు. అదే అంటారు. అంటే ఇప్పుడు ఒక మంచి ఒక చిన్న మనకి మనసుకు నొప్పి కలిగిన విషయం కూడా మాట్లాడుకోవాలి. అయితే ఫస్ట్ మంచి మాట్లాడదాం. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు Mahalakshmi publications వాళ్ళు అదే మాట మీద ఐదు పుస్తకాలు బౌండ్ వేస్తున్నారు. అది ఈ రోజు దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయలకి ఇప్పుడు చేరింది. మొదలుపెట్టినప్పుడు నాకు గుర్తుండి రెండు వందలు రెండు వందల పాతికో అలా ఉండేది. ఇప్పటికీ కూడా వాళ్ళు రీజనబుల్ రేటుకి పెడుతున్నట్టే లెక్క. ఐదు పుస్తకాలు వెయ్యి రూపాయలకి రావడం అంటే బౌండ్తో సహా మంచి పేపర్ వేస్తారు, అందులో డౌటే లేదు, చాలా నిబద్ధతతోటి వేసుకుంటున్నారు. ఇక్కడ చిన్న మాట నాన్న ఉన్నప్పుడే జరిగిన విషయము, మనం క్యాసెట్ల విషయం వచ్చినప్పుడు ఒకసారి చెప్పాను నేను, నాన్నకి మనిషి మీద నమ్మకం, మనిషి నోటి మాట మీద నమ్మకం, నోటు కాదు, నోటు కాగితాలన్నీ నోటు ఉంటుంది సరే, ఆ సంతకాల మీద ఆయనకు నమ్మకం లేదు. మనిషిని మనిషి నమ్మాలి అనేది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. వాళ్లకు కూడా ఒక ఎడిషన్ కనే చెప్పారట నాన్న, కానీ నాన్న గమనించుకోలేదు. ఒక ఎడిషన్కి వాళ్ళకి రైట్స్ ఇచ్చారు, వాళ్ళు ఎంతో డబ్బులు ఇచ్చేశారు, అయిపోయింది. అయితే తర్వాత తర్వాత ఎవరో వచ్చి ఏంటి గురువు గారు మీరు నాలుగో ఎడిషన్ ఇస్తున్నారు, ఐదో ఎడిషన్ ఇస్తున్నారు, మీరు మాట్లాడట్లేదు అంటే ఎవరో వచ్చి చెప్పారట. అసలు అవి నాన్న పట్టించుకోలేదు, ఇచ్చేసారు, అయిపోయింది అనుకున్నారు. తర్వాత మళ్ళీ తను అందులో చూస్తే ఫలానా ఎడిషన్ అని కనిపించింది. కనిపిస్తే వాళ్ళని పిలిచి అడిగారు, ఇదేమిటయ్యా నేను ఒక ఎడిషన్ కంటే మీరు ఇలా చేసుకున్నారు అంటే, లేదు మీరు కాపీ రైట్స్ ఇచ్చేశారు అన్నారు వాళ్ళు.
మళ్ళీ మాట్లాడలేదు, ఆర్గ్యూ చేయలేదు వాళ్ళతోటి. ఎందుకనంటే తను కాగితాలు రాసుకోలేదు, ప్రూఫ్ ఏది, తన నోటి మాటే. కానీ నాన్న బతికున్న రోజులు వాళ్ళతోటి సంబంధ బాంధవ్యాలు కొనసాగించారు. ఈ రోజుకి కూడా ఆ Mahalakshmi publications ఆయన లేరు, కానీ వాళ్ళ అబ్బాయి కళ్యాణ్, ఇప్పుడు కళ్యాణ్ చక్రవర్తి కళ్యాణ్ అతనితోటి ఈ రోజుకి కూడా మేము అనుబంధం కొనసాగిస్తున్నాం.
కళ్యాణ్, ఉప్పలూరు కళ్యాణ్, మనం ఎప్పుడు వెళ్ళినా పుస్తకాలు పంపిస్తుంది.
నాన్నగారి ఫంక్షన్ ఏదున్నా కూడా మేము పుస్తకాలు అతను ఇచ్చే డిస్కౌంట్ రేట్ మాకు కొంచెం ఎక్కువ డిస్కౌంట్కి ఇస్తారు. ఎందుకంటే మేము గిఫ్ట్లు ఇవ్వడానికి కావాలి, మాకు గిఫ్ట్ ప్యాక్ చేశారు కదా, అతిథులందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి ఇంచుమించుగా నాన్నగారి ప్రోగ్రాం ఉన్నప్పుడు అంటే మార్చి పదహారు నాన్న పేరుని చేసే ఉషశ్రీ సంస్కృతి సత్కారం రోజున ఇంచుమించు పది మందికి గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటాం మేము. అందుకని పది సెట్లు తెప్పించుకుంటున్నాం. వాళ్ళతో అనుబంధం మాత్రం కొనసాగుతోంది. ఆ ఒక్క చిన్న బా బాధపడ్డారంతే, అది ఎందుకు జరిగింది అనేది దైవం అని వదిలేసేద్దాం, అంతేగాని వాళ్ళతోటి గొడవ పడ్డం కానీ ఏదీ లేదు. ఇది కేవలం నాన్న గురించి చెప్పడానికి కానీ వాళ్ళ గురించి నిందించడం మాత్రం కాదు. నిందించడం అయితే ఈరోజు దాకా మేము వాళ్ళతోటి అనుబంధం కొనసాగించాం, వాళ్ళ పిల్లలతో మేము నాన్న పిల్లలుగా మేము కొనసాగిస్తున్నాం, ఆ పుస్తకాలనే ఇస్తున్నాం. ఈరోజు కూడా మాకు సంతోషం ఏంటంటే Mahalakshmi publications వాళ్ళు తీసుకున్నారు కాబట్టి నాన్న పుస్తకాలను నిరాఘాటంగా వాళ్ళు ప్రచురిస్తూ అందరికీ అందజేస్తున్నందుకు తప్పనిసరిగా వాళ్ళ మీద మాకు గౌరవం. ఒక్క చిన్న అది చెప్పాను కదా, అది దాన్ని చిన్న బాధపడ్డాన్ని తప్పించి దాని గురించి ఎవరు పెద్ద పట్టించుకోలేదు, వదిలేసాము. ఇది నాన్న తత్వాన్ని చెప్పడానికి చెప్తున్నాను తప్పించి అవతల వాళ్ళని నిందించడం కాదు అనేది కరెక్ట్గా అర్థం చేసుకోండి. నిందించే ఉద్దేశం ఉంటే వాళ్ళతో అసలు మేము కంటిన్యూ చెయ్యనే చెయ్యం కాబట్టి వాళ్ళు ఈ రోజు కూడా చాలా చక్కగా ప్రచురిస్తున్నారు పుస్తకాలు. మేము చేయలేని పని వాళ్ళు చేస్తున్నందుకు చాలా సంతోషం. వాళ్ళ దగ్గర రైట్స్ ఉండనివ్వండి, ఏముండనివ్వండి, మాకు అనవసరం. అందరికీ నాన్న పుస్తకాలు చేరాలి అనే మా కోరిక నెరవేరుతోంది. అందుకని అటు క్యాసెట్ల వాళ్ళు కానీ ఇటు పుస్తకాల వాళ్ళు కానీ నాన్న పేరుతో వాళ్ళు ఏం చేసుకున్నారనేది కాదు, కానీ మాకు కావాల్సింది నాన్న పేరుని ఉషశ్రీ అనే పేరు నాన్న అంటే నాన్నగారు గతించి ముప్పై ఐదేళ్ళు అయిపోతున్న ప్రజలలో ఉంచినందుకు తప్పనిసరిగా వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇది ఉషశ్రీ గారి పురాణ పుస్తకాల మీద లేదా పురాణ పుస్తకాల వెనుక చరిత్ర, నడుస్తున్న చరిత్ర. నమస్కారం.
మరొకసారి నాన్న ఉషశ్రీ అఫీషియల్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఇందులో ఉషశ్రీ గారికి సంబంధించిన విషయాలు పెట్టడంతో పాటు ఉషశ్రీ గారితో నిజంగానే నేరుగా అనుబంధం ఉన్న డెబ్బై ఏళ్ల వయసు వాళ్ళు, ఎనభై ఏళ్ల వయసు వాళ్ళు ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని ఇందులో పెట్టడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ముందు ముందు ఆ వీడియోలు కూడా మీకు అందజేస్తాం. నమస్కారం.
నమస్కారం.